పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువు ఇట్లా నేను నా మంచితనము నీ ఎదుట సాగిపోనిత్తును, యావే అను నా నామమును నీ ఎదుట ఉచ్చరింతును. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పవిత్రాత్మదేవ, మా మీద వేంచేసి రండి. మీ మంచితనమనే ఫలముతోని మమ్మల్ని నింపండి. యేసు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించడము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం వచనములు పదకొండు నుండి పంతొమ్మిది వరకు. నేను ఇక ఈ లోకమున ఉండను, కానీ వారు ఉందురు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పవిత్రుడవైన తండ్రి, మనవలే వీరును ఒకరుగా ఐక్యమై ఉండునట్ల నీవు నాకు వసగిన వారిని నీ నామమునందు సురక్షితముగా ఉంచుము. నేను వారితో ఉన్నప్పుడు నీవు నాకు వసగిన వారిని నీ నామమున కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని. లేఖనము నెరవేరుటకు ఒక్క భ్రష్ట పుత్రుడు మినహా వారిలో ఎవ్వడునూ నశింపలేదు. కానీ నేను ఇప్పుడు మీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణము అగుటకు నేను లోకమున ఈ విషయములు చెప్పుచున్నాను. నేను నీ వాక్కును వారికి అందజేసి తిని, కానీ లోకము వారిని ద్వేషించినది. ఏలైనా నావలే వారును లోకమునకు చెందినవారు కారు. వారిని లోకము నుండి తీసుకొని పొమ్మని నిన్ను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి కాపాడమని ప్రార్థించుచున్నాను.
నా వలె వారును లోకమునకు చెందినవారు కారు. సత్యమునందు వారిని ప్రతిష్ఠింపుము. నీ వాక్కు సత్యము. నీవు నన్ను ఈ లోకమునకు పంపినట్లే నేనును వారిని ఈ లోకమునకు పంపితిని. వారును సత్యమునందు ప్రతిష్ఠింపబడినట్లు వారి కొరకు నన్ను నేను ప్రతిష్ఠించుకొనుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు పవిత్రాత్మవరమైన మంచితనం గురించి ధ్యానిస్తున్నాం ప్రభువా. మీ మంచితనంతో మమ్మల్ని నింపుము ప్రభువా. ఈరోజు వాగ్దానము ప్రకారం ప్రభువా, మీ మంచితనము మా ఎదుట సాగిపోనిమ్ము ప్రభువా. ఈరోజు సువిశేషంలో చెప్పినట్లు ప్రభువా, మీరు మా కొరకై, శిష్యుల కొరకై, మిమ్మల్ని విశ్వసించే సంఘాన్ని కొరకై ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభువా. నాకు ఇచ్చిన వారిని అందరినీ సంరక్షిస్తూ ఉన్నానని చెప్పి చెప్తూ ఉన్నారు ప్రభువా. కాపాడితినని మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా. ఒక భ్రష్టపుత్రుడు అనగా యూదా ఇస్కారియోతు తప్పనిచ్చి మీకు ఇచ్చిన ప్రతి ఒక్కరిని మీరు భద్రపరచానని చెప్తూ ఉన్నారు ప్రభువా. మమ్మల్ని కూడా మీ కృపయందు, మీ కాపుదల యందు, మీ దయ యందు భద్రపరచండి అయ్యా. మా పాపములకు మన్నింపు దయచేయండి తండ్రి. ప్రభువా, దుష్టుని తంత్రోపాయముల నుండి మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించండి ప్రభువా. మీ సత్యమునందు మమ్మల్ని ప్రతిష్ఠింపుము ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించి మీ కృపకి దయకి పాత్రులకు భాగ్యమును మాకు దయచేయండి. మీ మంచితనంతో మమ్మల్ని నింపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.